కుంభరాశి వారికి పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు, అంతకు మించి సంతోషం కూడా పడతారు. వీడియో మీరు చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీటితో పాటుగా కొన్ని సమస్యలు అనేవి కూడా రాబోతున్నాయి. ఆ సమస్యల నుంచి బయటపడటం కోసం చిన్న చిన్న పరిహారాలు అనేవి కూడా మీకు చెప్తాను. అవి ఫాలో అయితే కనుక ఆ సమస్యల నుంచి మీరు చాలా సులువుగా బయటపడవచ్చు. అలాగే ఖర్చు లేని పరిహారాలు కాబట్టి పూర్తిగా చూడండి. కోటి జన్మల అదృష్టం ఉంటేనే కుంభరాశిలో పుడతారండి. నిజంగా చెప్తున్నాను, కుంభరాశి వారు చాలా చాలా అదృష్టవంతులు. ఎన్ని జన్మల్లో ఎంత పుణ్యం చేసుకొని ఉంటేనో ఈ కుంభరాశిలో పుడతారు. నిజంగా కుంభరాశి వారు చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకు అనంటే ఈ కుంభరాశి వారు సామాన్యంగా చాలా వరకు కూడా డబ్బు అనేదానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. వీళ్ళల్లో చాలామంది కోటేశ్వరులు ఉన్నారు. అలాగే కొంతమంది కోట్లకు కోట్లు లేకపోయినా సరే వీళ్ళకేంటంటే చాలా వరకు కూడా ఆ ఇబ్బందులు అనేవి లేకుండా అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. అంటే లక్ష్మీదేవి సమయానికి చేతిలో ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా వీరికి ఇప్పటి నుంచి కూడా నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది పట్టబోతుంది. కాస్తో కూస్తో ఇన్నాళ్ళ నుంచి వాళ్ళ జీవితంలో పడినటువంటి సమస్యలకి ఇప్పటితో పులి స్టాప్ అనేది పడబోతుంది. అంటే వీళ్ళ జాతకంలో, వీళ్ళ రాశి పరంగా వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి శని దోషం అనేది వారికి ఇప్పటి నుంచి తప్పిపోబోతుంది. ఇప్పటి నుంచి కుంభరాశి వాళ్ళకి నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. నిజం చెప్తున్నానండి, కుంభరాశి వాళ్ళు కావాలంటే మీరు గమనించుకోండి. ఇప్పటి నుంచి మీ రాశి వారికి చూడండి, ఎంతో కొంత కలిసి రావటం చూసి ఈ మాటలు నిజమని చెప్పేసేసి మీరే ఆశ్చర్యపోవటం అనేది జరిగిద్దనమాట. మీ జీవితంలో ప్రతి విషయంలో కూడా అద్భుతమైనటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి. శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గిపోయింది మీకు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు చేసేటటువంటి పనిలో మీకు కలిసి కలుసుబాటు రావటము, అలాగే డబ్బు పరంగా మీకు కలిసి రావటము, ఇట్లా మీకు ఏదన్నా ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటము, ప్రేమానురాగాలు పెరగటము, మీ పిల్లల పట్ల మీకు మంచి అనుకూలత ఉండటము, ఆరోగ్యపరంగా బాగుండటము, మీరు మానసికంగా ధైర్యంగా ఉండటము, ఇట్లా ఏదన్నా అప్పుల సమస్యలుంటే అవి తీర్చుకొని ఇంకా మీరు ఒకరికి అప్పిచ్చే స్థాయికి ఎదగటము, ఇలా ప్రతి దాంట్లో కూడా మీకేంటంటే మంచిగా కలుసుబాటు అనేది మీకు వచ్చిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా మీ మీద ఉంది. కుంభరాశి వాళ్ళకి ఇప్పటి నుంచి చేతి నిండా కూడా డబ్బు అనేది ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఏదన్నా భూములు కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ, ఏదైనా బండి కానీ, కారు కానీ, బంగారం కానీ కొనుగోలు చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.
ఇన్నాళ్ళ నుంచి అంటే ఇంతకు ముందు మీకు చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా ఇబ్బంది పడిన వాళ్ళు ఇప్పటి నుంచి చేతిలో మీకు ఎప్పుడు కూడా డబ్బు అనేది ఆడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి చాలా వరకు కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం మీ జాతక పరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు నిజంగా చాలా చాలా మంచివారండి. వీరితో కాస్త ప్రేమగా ఉంటే వాళ్ళు ఏంటంటే పొంగిపోయేటటువంటి మనస్తత్వం అన్నమాట. అంటే చిన్నపిల్లల మనస్తత్వం లాగా కాస్త ప్రేమగా ఉంటే చాలా వాళ్ళు సంతోషపడిపోయి సంబరపడిపోతారు. కానీ వీళ్ళని వ్యతిరేకిస్తున్నారు అని తెలిస్తే మాత్రం వారి మీద చాలా ద్వేషం అనేది పెంచుకుంటారు. అలాగే ఈ కుంభరాశి వారు చాలా తెలివైనటువంటి వారు. అంటే ఏదైనా కొత్త కొత్తవి కనిపెట్టాలనే ఒక ఆతృత, మంచిగా సంపాదించాలి, జీవితంలో సక్సెస్ అవ్వాలి అనే చె అని చెప్పేటటువంటి ఒక తపనతో, ఒక తాపత్రయంతో ఎప్పుడూ కూడా కష్టపడుతూ ఉంటారనమాట. కష్టజీవులుగా చెప్పుకోవచ్చు. అలాగే చాలా మృదు స్వభావం కలిగినటువంటి వారు. వీరితో సహవాసం దొరకటం అనేది చాలా అదృష్టం అన్నమాట. కానీ మీరేంటంటే నమ్మి ఏ విషయాన్నైనా సరే, అంటే అది బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరికి కూడా ఎలాంటి విషయాలను మీరు అంటే చెప్పుకునే విషయాలు కొన్ని ఉంటాయి, చెప్పుకోలేని విషయాలు కొన్ని ఉంటాయి. అలా మీరు ఎప్పుడు కూడా ఏది కూడా చెప్పొద్దు. అలా చెప్పటం వల్ల మాత్రం మీకు భవిష్యత్తులో కొంత సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఏదైనా ఉంటే మీ భార్యకో, మీ భర్తకో, లేదా మీ పిల్లలకో, లేదా మీ తల్లిదండ్రులకో చెప్పుకోవటం వలన మీకు సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే కుంభరాశి వారి మీద ఈ మధ్య దైవానుగ్రహం అనేది కొంతవరకు తగ్గింది. అంటే వీళ్ళ జాతక పరంగా దైవానుగ్రహం పుష్కలంగా ఉన్నప్పటికీ వీళ్ళేంటంటే కొంచెం ఆ సమస్యల వల్ల, ఇన్నాళ్ళ నుంచి పడినటువంటి సమస్యల వల్ల దైవాన్ని కొంచెం దూరంగా పెడుతున్నారు కొంతమంది. కానీ మీరు దైవారాధనకు దగ్గరగా ఉండటం వలన ఇప్పటి నుంచి మీకు మంచిగా ఇంకా సక్సెస్ అనేది రీచ్ అవుతారనమాట. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే ఏదైనా పని మీద బయటికి వెళ్ళటం, ప్రయాణాలు చేయటము, ఇట్లా రకరకాలుగా ఏంటంటే చాలా బిజీగా ఉంటారు. ఆ కష్టానికి తగినటువంటి పని ఫలితం అనేది కూడా మీకు దక్కుతుంది. అంటే డబ్బు పరంగా మీరు బాగా లాభాన్ని చూసేటటువంటి అవకాశం అనేది ఉంది. కొత్త ప్రాజెక్టులు ఒప్పుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. అట్లా వ్యాపారంలో బాగా కలిసి రావటము, ఉద్యోగాలు చేసే వాళ్ళైతే ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావటము, మీ యొక్క తెలివితేటలను నలుగురు మెచ్చుకోవటము, ఇలాంటివన్నీ చూసి మీరు చాలా సంతోషపడేటటువంటి అవకాశం అనేది ఉంది. డబ్బు పరంగా మీకున్నటువంటి బాధలు పోయినాయి అని చెప్పేసుకోవచ్చు. ఎందుకు అనంటే కోట్లే అవసరం లేదండి, అప్పు లేకుండా బ్రతికిన ప్రతి మనిషి కూడా రాజే. కాబట్టి మీకు డబ్బుకి ప్రతీది కూడా అలా జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎవరి మీద ఆధారపడేటటువంటి మనస్తత్వం ఇది కాదు. ఏదైనా సరే కష్టపడి గొప్పగా బ్రతకాలి అనుకునే మనస్తత్వం కాబట్టి మీకు ఎప్పుడూ కూడా అటువంటి పరిస్థితి అనేది రాదు. మీ కష్టాన్ని దైవం గ్రహించి మీ జీవితంలోకి ఇంకా కలుసుబాటు అనేది వచ్చేలాగా ఈ దైవాశీర్వాదం అనేది కూడా మీ రాశి పరంగా పుష్కలంగా ఉంది. అలాగే ఈ కుంభరాశి వాళ్ళు చాలా చక్కగా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు.
మగవారైనా ఆడవారైనా, అంటే మగవారైతే మంచి హెయిర్ స్టైల్ తోటి మంచి పర్సనాలిటీ తోటి చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. అలాగే ఆడవారు కూడా మంచి పొడవైన ఒత్తైనటువంటి జుట్టుతోటి, విశాలమైన నుదురుతో, తెలుపు రంగు వర్ణముతోటి, పెద్ద పెద్ద నేత్రములతోటి ఆడవారు కూడా చాలా చక్కగా ఉంటారండి. ఈ కుంభరాశి వాళ్ళు ఏంటంటే కాకపోతే కొన్ని కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిని మీరు ధైర్యంగా ఫేస్ చేయగలగాలి. కొంచెం ఏంటంటే మీకు ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. అంటే కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్, కడుపులో నొప్పి, కొంచెం ఇలాంటి కాళ్ళు నొప్పులు, కొంచెం మెడ నొప్పులు ఇలాంటివి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. పని అనేది ఎప్పుడు బ్రతికినన్నాళ్ళు పని ఉంటుంది. ఆ పనిని చేసుకోవటానికి మన దగ్గర కూడా శక్తి, ఆరోగ్యం ఉండాలి. కాబట్టి సమయానికి తిండి, సమయానికి నిద్ర, మీ మీద మీరు ధ్యాస ఉంచుకోవటం వలన మీరు ఇంకా మంచిగా సక్సెస్గా ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరేంటంటే కొంచెం మాటలు కూడా తక్కువగా మాట్లాడండి. మధ్యలో ఎవరికి మధ్యవర్తిగా ఉండటము, రాయబారాలుగా ఉండటం ఇలా చేయొద్దు. డబ్బులు ఎవరిని నమ్మి ఎవరికి ఇవ్వొద్దు. ఇస్తే వెనక్కి వచ్చేటటువంటి అవకాశాలు అనేవి తక్కువగా ఉన్నాయి. మీకు ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహాయం చేశారో అలాంటి వారిని మాత్రం మర్చిపోవద్దు. అంతేకాని ప్రతి ఒక్కరిని కూడా నమ్మొద్దు. ఎందుకు అనంటే మీ ముందు ఒక మాట, మీ వెనక ఒక మాట చెప్పేవాళ్ళే అందరూ కూడా. ఎందుకు అనంటే మీరు చిన్నప్పటి నుంచి కూడా కష్టాలను చూసి పెరిగినటువంటి వారు కాటాన మీకు మంచి చెడులు చాలా వరకు కూడా తెలుసు. మీకు చెప్పే పనేమీ లేదు. కాబట్టి ప్రతీది కూడా అంటే లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోగలిగినటువంటి శక్తి ఈ కుంభరాశి వాళ్ళకి ఉంది. కానీ ఒక్కొక్కసారి తొందరపాటు కూడా ఉంది. కాబట్టి అలా తొందరపడి ఏ విషయంలో కూడా నిర్ణయాలు తీసుకోకుండా ఒకసారి కుటుంబ సభ్యులతో నలుగురితో మాట్లాడుకొని మీరు ఏదైనా సరే ఒక పనిని మొదలు మొదలు పెట్టేటప్పుడు నిర్ణయం తీసుకుంటే మీకు ఇంకా మంచిగా ఉంటుంది. అలాగే ఏంటంటే మీకు వివాహం కాని వాళ్ళకు వివాహం అయ్యేటటువంటి అవకాశం ఉంది. సంతానం లేని వాళ్ళకి సంతానం వచ్చే పుట్టేటటువంటి అవకాశం ఉంది. గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ జాబ్ అనేది వస్తుంది. కాకపోతే ఈలోపు వారు ఏదో ఒక పనిలో బిజీగా ఉండటం వలన మీకు డబ్బు పరంగా ఎవరి దగ్గర చేయి చాచే పరిస్థితి ఉండదు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. ప్రేమించుకునే వాళ్ళ మధ్య ఘర్షణలు తగ్గి ప్రేమగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. మీకు దిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది, నరదిష్టి. ఆ నరదిష్టి కోసం మీరు శనివారం పూట నల్ల ఆవాలతో దిష్టి తీసేసుకోవటం వలన చాలా వరకు ఆ శని ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే దీపారాధనలో ఒక లవంగం వేసుకొని దీపారాధన చేయటం వలన మీకున్నటువంటి సమస్యలు కష్టాలు తగ్గి ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంది. సోమవారం పూట కుదిరితే శివాలయానికి వెళ్ళండి. ఇంట్లో కూడా సింపుల్గానైనా పూజలు చేసుకోవటం వలన మీకు ఇంట్లో ఉన్నటువంటి దోషాలన్నీ పోవటానికి అవకాశం అనేది ఉంది. అలాగే పిల్లలు కూడా మంచి విద్యార్థులకు కూడా బాగుంది, రాజకీయ నాయకులకి బాగుంది.
ఇట్లా చాలా వరకు కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి వచ్చినప్పటికీ వారు మీరు మీరు ధైర్యంగా ఉండటం వలన ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోతాయి. మీ మీద మంది ఏడుపులు ఉన్నాయి కాబట్టి కాస్త ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నిమ్మకాయలతో పూజ చేయించుకొని అవి మీరు మీ ఇంటి గుమ్మం ముందల కట్టుకోవటం వలన ఆ ఏడుపులు అనేవి వారి వారికే తగులుతాయి కాబట్టి మీ దాకా రాకుండా ఉంటాయి. ఎందుకు అనంటే నరుల దిష్టికి నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయి కాబట్టి కొంచెం మీరు దిష్టి పరంగా ఎప్పటికప్పుడు ఇలాంటివి చిన్న చిన్న నియమాలు పాటించండి. అర్థమైంది కదా? కుంభరాశి వాళ్ళకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతిరోజు వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.